పేరు?
వెంకటలక్ష్మి.
మీ పేరు?
ఎస్ కమల.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. దీన్ని అందరూ విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు, ఏంటది?
చీపురు కట్ట.
చీపురు కట్టనా? పట్టుకుంటారు చీపురు కట్ట ఎవరైనా. ఇటు సైడ్ చూడు.
అంటే అది రే రామ్.
గుర్తు రావట్లేదక్క.
అందరు విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు. కెమెరా సైడ్.
అంటే ఫ్రూట్స్లోనా లేకపోతే then అని అడగాలి ఆప్షన్.
ఫ్రూట్స్ ఎవరైనా పట్టుకుంటారు, ఎవరు పట్టుకోరు చెప్పు.
వెజిటేబులా నాన్ వెజా?
అవన్నీ అందరు అన్ని పట్టుకునేవే గుర్తు చేస్తారు మీరు.
ఏమో నాకు తెలియట్లేదు, గుర్తుకు రావట్లేదు.
మీరు వెజిటేబుల్స్ ఇస్తే ఎవరైనా పట్టుకోరా? పట్టుకుంటారు.
పట్టుకుంటా.
చెత్త వేసినా కానీ పట్టుకుంటారు.
ఏమో నాకు గుర్తుకు రావట్లా. ఒకసారి చెప్పు నువ్వు ఆన్సర్ చెప్పా. ఒకసారి చెప్పు నువ్వు ఆన్సర్ చెప్పు.
చెప్పండి, అన్ని చెప్పండి.
ఒకసారి చెప్తే ఆన్సర్ ఇంకా అయిపోతుంది అది.
చెప్పక.
గెస్ చేయరా?
రావట్లేదు, గుర్తు రావట్లేదక్క.
అందరు విసిరేస్తారు కానీ ఎవరు పట్ పట్టుకోరు.
ఏం పట్టుకోరు?
శీతాకాలంలో ఎక్కువ విసిరేస్తాం.
రావట్లేదే.
వ్యాజ్లినా?
నాకు నో ఐడియా.
గెస్ చేయండి రా.
గూగుల్లో చూడసారి.
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
గూగుల్లో కూడా దొరకదు నీకు ఆన్సర్, నా ఫోన్లో ఉంటుంది.
ఏంటిది?
సరే, చిన్న టాస్క్, ఓకేనా?
సరే.
ఎవరికైనా పిలిచి మీరు బాగున్నారని చెప్పాలి అబ్బాయిలకి.
సరేనక్క.
సరేలేనా?
సరేనక్క అంటున్నా.
చేస్తావా?
Is it true Bhavani?
పిలిచి మీరు బాగున్నారని చెప్పాలి.
మంచి అబ్బాయిలు అందరు తాగే వాళ్ళు వస్తున్నారు. అక్క ఫ్రాంక్ అంటే చేయరేమనక్క.
నువ్వు పిలిచి మీరు బాగున్నారని చెప్పాలి.
ఎలా అవసరం లేదు, బాగున్నా అని చెప్పి.
ఏ మీరు బాగున్నారని చెప్పాలి.
సరే.
వస్తున్నారు, మాట్లాడు నువ్వు, నువ్వే పిలువు. నాకన్నా కొట్టేస్తారేమో.
ఎవరో ఎవరిని అడగనా? నువ్వు అనమ్మే. తెలియని వాళ్ళు ఉంటే ఎలా మాట్లాడతావు? ఆగక్క, మాట్లాడితే పిలుస్తా. ఒక అబ్బాయిని చూద్దాం. వస్తున్నారు, ఉండు, ఇటు వస్తున్నారు అన్ని వాళ్ళు.
అందరు బాగున్నారు.
అమ్మో, ఒక గుద్దు పడిపోతాయి. మీరు బాగున్నారు, చాలా బాగున్నారు.
ఓకే.
ఆగాని ఒక నిమిషం ఆగు. మీరు బాగున్నారు, సో క్యూట్ గా ఉన్నారు.
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా?
ఓకే డన్. చెప్పండి ఆన్సర్.
చెప్పండి అక్క.
దాన్ని అందరు విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు, చీమిడి.
మాకు రాలేదక్క, ఈ చేతకు నాకు రావట్లా.
ఆహా అంటున్నా. Okay, next question. So next question, గాలి కన్నా తేలికగా ఉంటాను నేను ఎవరిని?
బెల్లునాక.
ఏ బెలూన్?
ఏం బెల్లులు అంటే బర్త్డే పెడతారు కదా, స్టిక్కర్లు వేసి అంటారుగా.
కాదు.
గాలి
గాలి కన్నా తేలికగా ఉంటాను నేను ఎవరిని?
గాలిపటం అక్క.
అది గాలి కన్నా తేలిక.
ఐస్.
మన
పేపర్ అక్క, పేపర్ అక్క. అట్ట ముక్క అక్క.
నువ్వు అసలు చెప్పట్లే ఆన్సర్, సిగ్గుపడుతున్నావు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
చెప్పనా?
ఆ, చెప్పక్క.
గాలి బుడగ.
గాలి బుడగ. నేను బెలూన్ అన్నా కదక్క.
అవి బెలూన్ వెయిట్ ఉంటది రా, గాలి కంటే వెయిట్ వెయిట్ తక్కువ ఉంటది.
అది ఎంత పెట్టినా ఎంత ఊదినా అది ఆ-
గాలి కంటే ఎక్కువ వెయిట్ ఉంటది. ఇదైతే ఏంటంటే గాలి గాలి కన్నా తక్కువ వెయిట్. ఓకేనా? Thank you.
Hi Saranya.
Chaitanya.
Hello madam, you are beautiful.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు, ఏంటది?
మళ్ళీ ఒకసారి చెప్తారా?
నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు.
చేప.
కాదు, సూర్యుడు, సన్ రైజ్.
చెప్పకుండా పోదు కదా, సాయంత్రం వెళ్ళిపోతుంది అందరు.
చేప పైకి వస్తుంది మళ్ళీ కిందకి.
నీటి మీద తేలుతుంది, ఎనీ టైం తేలుతుంది.
తేలుతుందంట.
Any time.
మెరవదు కదా.
తేలుతుంది, ఏం తేలుతుంది?
చెప్పు.
తెలీదు, మీరే చెప్పండి.
గెస్ట్ చేయండి.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్.
లే, ఫస్ట్ గెస్ట్ చేయండి కొంచెం వర్క్.
ఒక్కటైనా.
అరే ద- అది సింపుల్ గా ఆలోచించండి.
లీఫ్ అయితే కాదు, ఇంకేమున్నాయి వాటర్లో?
ఇండస్ ఇంకా ఎక్కువ మెరుస్తుంది. వాటర్ ఉంది, వాటర్ ఎండ రాకపోయినా మెరుస్తుంది అనుకో. లేదు, మీరు ఆప్షన్స్ ఇస్తే చెప్తాను. సరే, చిన్న టాస్క్, ఓకే ఓకేనా?
Left కెమెరా.
సో అబ్బాయిలను చూడగానే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారు?
మేమా? చెప్పండి.
చెప్పు.
ఏం లేదు, just normal good good personality కాదా అని చెక్ చేస్తాం అంతే. Dressing, way of dressing check చేస్తాం.
Okay okay okay.
మీరు?
నేను హెయిర్, పక్కా హెయిర్ హెయిర్ ఇంకా
ఆల్సోనా?
నెయిల్స్ చూస్తాను.
నీల్స్ కూడానా?
నెయిల్స్ చూస్తాను.
నీల్స్ కూడానా?
కాదు, ఫస్ట్ చూడగానే ఇప్పుడు ఒక అబ్బాయి వెళ్తుండు, ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు, ఫస్ట్
డ్రెస్సింగ్ సెన్స్ చూస్తాను, హెయిర్ చూస్తాను, పక్కా హెయిర్ మాత్రం చూస్తాను.
ఓకే, బియర్డ్ ఉంటే బాగుంటుందా, బియర్డ్ లేకపోతే?
అంటే అది పర్సన్ని బట్టి ఉంటుంది.
పర్సన్
మీకు ఎలా ఉంటుంది?
సెట్ అవుతుంది. నాకు లైట్ బియర్డ్ ఉంటే
ఎడని కాదు, గుడ్ పర్సనాలిటీ, మంచి హెయిర్.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
ఓకే, చెప్పండి ఆన్సర్.
వాటర్ తెలియదు ఏముంటుంది?
వాటర్ పైననే ఉంటుంది, చెప్పనా? వాటర్ బుడగలు, చిన్న బుడగలు ఉంటాయి కదా అలలు వచ్చినప్పుడు, ఆ బుడగలు.
Water bubbles, okay.
Okay, next question. Tea ప టీ కప్పుకి పట్టుకునేది ఎటు సైడ్ ఉంటుంది?
రైట్ సైడ్.
రైట్ సైడ్ ఉంటే రైట్ సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ తిప్పుకుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
మనం ఎలా తిప్పుకుంటే అలా ఉంటుంది.
అబ్బో,
Maximum right side, maximum right side, right side ఉంది, రైట్ సైడ్,
question అడిగిన అంటే అందులో ఏదో ఒక logic ఉంటుంది అన్నమాట. logic ఉంది అందులో. ఎటు సైడ్ ఉంటుంది?
లెఫ్ట్ సైడ్ ఉంది. ఆల్మోస్ట్ టీ అంటే రైట్ సైడ్ నుంచి తాగుతాం కాబట్టి రైట్ సైడ్ ఉంది.
టీ కప్పుకి పట్టుకునేది
Tea cup back side ఉంటుంది. బ్యాక్ బ్యాక్ లోపల టీ పోసుకుని తాగుతాం. టీ బ్యాకే కదా హ్యాండిల్ ఉంటుంది.
షేక్ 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 ఆడిస్తాను రా.
దగ్గరకు వచ్చారు, చెప్పండి.
బ్యాక్ అంతే కదా.
అది గెస్ చేస్తున్నా కానీ అదే చెప్పండి.
మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్.
బ్యాక్ అనేది కొంచెం yeah!
దగ్గరకు వచ్చిర్రు, Almost fifty percent answer చెప్పేసి.
Okay.
ఓహో.
అవుట్ సైడ్ ఉంటుందా?
Inside, out side ఉంటుంది. ఇన్‌సైడ్ టీ.
ఎందుకు చెప్పినా?
ఇన్సైడ్ logic వస్తున్నా.
బ్యాక్ అంటే అంతే కదా!
Out side answer,
back అంటే అవుటే కదా! అంటే లోపల పోసుకోవడం.
అవుట్ సైడ్ వేరు, బ్యాక్ సైడ్ వేరు.
ఓకే.
ఓకేనా?
Yeah!
Thank you.
Okay. Thank.